పెట్టుకునేది విలువ ముఖ్యము కాదు ఉప్పులాగా కటువుగా మాట్లాడేవాడు నిజమైన మిత్రుడు మాట్లాడి మోసగించేవాడు నీచుడు ఉప్పులో పురుగులు పడ్డ దాఖలె లేవు తీపిలో పురుగులు పడని రోజే లేదు ఏడుస్తూ లోకానికి అడుగుతావు ఏడుపుస్తూ లోకాన్ని వదిలి వెళ్లిపోతావు రమ్మన్న సమర్గంలోకి ఎవ్వరూ రారు వద్ద చెడుమార్గా ఎంచుకుంటారు పాలు అమ్మేవాడు ఇల్లు తిరగాలి సారా అమ్మేవాడి దగ్గర కలిపినవా అని అడుగుతారు ఖరీదైన తాతరు పెళ్ళ ఊరేగింపులో బంధుమిత్రుల ముందు వడ్డు వెనకాల శవయాత్రలో శవము ముందు బంధుమిత్రులు వెనకాల శవాన్ని పుట్టినందుకు స్నానం చేస్తారు మూగదీవులను దేవులను చంపి పూజిస్తారు కొవ్వొత్తుని వెలిగించి చనిపోయిన వారిని గుర్తు చేసుకుంటారు కొవ్వొత్తుని ఆర్పి జన్మదినాన్ని ఆచరిస్తారు హే మానవాట్టినప్పుడు జాతకము మధ్యలో నాటకము చావగానే సూతకము అయినా గది జన్ల మధ్య కౌతకము కష్టం వస్తే భగవంతుని కొలుస్తారు ఆయనకు రాబోయే కష్టాన్ని ఆపడు నిత్యం కరుస్తే కొందంత కష్టాన్ని గోలంత చేసి సిరువుగా తన శక్తి నీకిస్తాడు నేను కష్టానికి కృంభావృష్టిగా ఉంచేస్తే నీకు గొడుగు పెట్టి కాపాడుతాడు గుర్తుంచుకో